నేనేమన్నా ఈరోజు నువ్వు బలహీనుడు కాదు, బలవంతుడివి. నీ ముందు సమస్య ఉంది, సమస్యలో పరిష్కారం కూడా దేవుడు పెట్టాడు. నీవు నిరుద్యోగంలో బాధపడుతున్నావు, ఆర్థిక పరిస్థితుల్లో బాధపడుతున్నావు, అనారోగ్య విషయంలో బాధపడుతున్నావు, పిల్లల విషయంలో బాధపడుతున్నావు, వ్యక్తిగతంగా ప్రార్థన జీవితంలో బాధపడుతున్నావు, మరి అనేక సమస్యల్లో శోధనలో నువ్వు కృంగిపోతున్నావు. ఏది నీకు సమస్య దాంట్లోనే దేవుడు మార్గాన్ని దాచిపెట్టాడు. ఈరోజు నువ్వు ఒకసారి ఆలోచించి చూడు. అద్భుతమైన విజయాలు అనుగ్రహించడానికి దేవుడు బలమైన కార్యాలు జరిగించడానికి నీ జీవితంలో ఈ సంవత్సరంలో ద్వారం తెరవబోతున్నాడు. అది నిరుద్యోగమా? అది ఉద్యోగంగా మారింది. అది ఆర్థిక పరిస్థితి ధనముగా మారింది. అది బలహీనత బలముగా చేస్తాడు ఆయన. మహిమ కలిగిన కార్యాలు జరిగించడానికి ఈరోజు నీ జీవితంలోకి వచ్చాడు. నువ్వు భయపడొద్దు. భయానికి భయం పుట్టించే దేవుడు నీతో ఉన్నాడు. వాటమిని వాటమిగా కాక, ఒక్క మాట మీరు బాగా జాగ్రత్తగా గమనించండి. సముద్రము ప్రయాణములో వాటమే ఉంది, కానీ దాంట్లో మార్గంలో మార్గాన్ని దేవుడు పెట్టాడు. నీ చేతిలో ఆ మహిమను విడుదల చేయి. అది ప్రార్థన అయి ఉండాలి, విజయమై ఉండాలి. నీ వాటమిని విజయంగా మార్చే దేవుడు నీతో ఉన్నాడు. ఎక్కడ నువ్వు కృంగిపోయినావు? ఏ మిద్యానీయులు చూసి నువ్వు ఓడిపోతాను అనుకుంటున్నావు? ఏ శత్రువు చూసి నువ్వు బలహీనుడిగా ఫీల్ అయిపోతున్నావు? అందుకు అక్కడే అంటే నిన్నుతోనే పరాక్రమ కలిగిన బలాఢ్యుడా అని మాట నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు సమస్య వైపు చూస్తున్నావు, కానీ సమస్యను జయింపజేసే దేవునిలో ఉన్న జీవాన్ని చూడలేకపోతున్నావు. మీరు పరిశుద్ధ గ్రంథం తెరిచి చదివి చూడండి ఒకసారి. ఇశ్రాయేలు దేవుడు నడిపించిన విధానాన్ని మీరు గమనించండి. ఏ ప్రపంచంలో ఏ రాజు, ఏ దేవుడు, దేవుళ్ళు అనబడుతున్న వారు ఎవరు కూడా అరణ్యములో ఆహారాన్ని పంపెట్టిన వాడు ఎవడూ లేడు. మహిమ కలిగిన దేవుడు ఒక్కడే యేసయ్య. నలభై సంవత్సరాలు పొయ్యి పెట్టకుండా, పుల్లలు లేకుండా, నూనె లేకుండా, తాలింపు లేకుండా, తాలింపు గింజలు లేకుండా, జీలకర్ర లేకుండా, ఏవి లేకుండా, డాబాలు డబ్రాలు డేక్షాలు ఏవి లేకుండా, వంట మేస్త్రితో పని లేకుండా ఆయనే సరాసరి మహిమ కలిగిన అద్భుతమైన ఆహారాన్ని పోషించాడు. ఏది నీకు సమస్య? అరణ్యమా? అరణ్యంలోనే ఆహారం ఉన్నది. ఏది నీకు సమస్య? చేదు నీరా? దాంట్లోనే పరిష్కారం రుచిని పెట్టాడు. ఏది నీ సమస్య? దాహమా? అందులో బండలో నుంచి నీకు మహిమగాలంగా దేవుడు కురిపిస్తాడు. నీ సమస్యగా కనపడిన దాంట్లోనే ఆశ్చర్యమైన ఆ మహిమను దేవుడు విడుదల చేయడానికి నీ కొరకు నిలబడి ఉన్నాడు. ఒకసారి నువ్వు ఆలోచించుడు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కలవరపడుతున్నావు? ఎందుకు వేదన చెందుతున్నావు? ఎందుకు ఒంటరిగా ఫీల్ అయిపోతున్నావు? ఎందుకు అనాలోచనగా బాధపడుతున్నావు? ఎందుకు నా జీవితంలో ఈ బలహీనత ఎదురైంది అనుకున్నావు? ఏది నువ్వు అరణ్య మార్గంలో బయలుదేరుతున్నావా? నీ కొరకు అరణ్యంలో దేవుడు సిద్ధపరిచిన ఆహారం ఉంది. నువ్వు ఒంటరిగా బయలుదేరుతున్నావా? నీతో తోడై ఉండే దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడు ముగ్గురైతే నాలుగో వాడుగా దిగి వచ్చిన దేవుడు ఆయనే.
దానియేలు ఒక్కడే సమస్యలోకి వెళ్ళిపోయాడు అనుకున్నావా? దానియేలుతో పాటు దేవదూతలు దిగొచ్చి సింహాల బోన్లో నిలబడిపోయాయి. ఎక్కడ నువ్వు ఓడిపోతావో, ఎక్కడ నువ్వు బలహీనుడవో, ఎక్కడ నువ్వు కృంగిపోతావో, ఎక్కడ నువ్వు అవమానపరచబడతావో, ఎక్కడ నీ జీవితం బలహీనం అయిపోతుందో, ఎక్కడ నువ్వు ఒంటరిగా ఫీల్ అయిపోతావో, అక్కడ విజయ జెండాని ఎగరేసే మహిమ గల దేవుడు నీతో ఉన్నాడు.